దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామములో మీ అందరికీ వందనములు, శుభాలు తెలియజేస్తూ ఉన్నారు. ఈరోజు త్రిత్వం తర్వాతి పన్నెండవ ఆదివారపు పాఠములను ధ్యానించుకుందాం. చిన్న ప్రార్థన చేసుకొని వాక్యదానంలో కొనసాగుదాం. ప్రార్థన. పరిశుద్ధుడవు, ప్రేమ కనికరం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, మహాగణుడా, మా యేసయ్య, మీకు వందనములు. త్రిత్వము తర్వాతి పన్నెండవ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడినటువంటి పాఠములను ప్రభా మేము ధ్యానిస్తూ ఉండగా మీ ఆత్మచేత నింపండి, మీ నోటి బోరగా వాడుకొని ఆయన ఈ శుభవార్తను ప్రభా అనేకులు ప్రభా ఎగో తండ్రి వినగలిగినట్లుగా, అయో తండ్రి నైనా ప్రకటించగలిగినట్లుగా వారి యొక్క మనోనేత్రములను ప్రభా వెలిగిస్తూ వారి హృదయంలో ప్రభా నీ వాక్యమును అయో తండ్రి లిఖించమని, నన్ను ప్రభా ఎగో తండ్రి నీ సాధనముగా వాడుకొనమని, మహిమా ఘనత ప్రభావం మీరే పొందుకోమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ దేవుని సంగమ, త్రిత్వము తర్వాతి పన్నెండవ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడినటువంటి లేఖన భాగములు పత్రికా పాఠ్యభాగము అపోస్తులైన పౌలు కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక మూడవ అధ్యాయము నాలుగవ వచనం నుంచి పదకొండవ వచనం వరకు, అలాగే సువార్త పాఠ్యభాగము మార్కు సువార్త ఏడవ అధ్యాయము ముప్పై ఒకటి నుంచి ముప్పై ఏడు వచనాల వరకు. ఈ యొక్క లేఖనాలను మనము పరిశీలించి చూసినప్పుడు మార్కు సువార్త ఏడవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనం నుంచి ముప్పై ఏడవ వచనం వరకు గల భాగంలో యేసుక్రీస్తు ప్రభువారు చెవుడు గల నత్తివాన్ని బాగు చేసినటువంటి సంఘటన మార్కు సువార్త గారు లిఖిస్తూ ఉన్నారు. అలాగే పత్రికా పాఠ్యభాగంలో పౌలు క్రొత్త నిబంధనకు పాత నిబంధనకు గల వ్యత్యాసాన్ని వివరిస్తూ మేము మా సామర్థ్యము దేవుని వల్లనే పొందుకున్నాము అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఈ రెండు లేఖన భాగాలను మనం పరిశీలన చూసినప్పుడు ఈరోజు మనకి ఉన్నటువంటి అంశము యేసు సమస్తమును కూడా చక్కగా బాగు చేసి ఉన్నాడు అనేటువంటి విషయాన్ని ఇక్కడ మనము చదువుతూ ఉన్నాం. మార్కు సువార్త ఏడవ అధ్యాయము ముప్పై ఏడవ వచనంలో ఈయన సమస్తమును బాగుగా చేసి ఉన్నాడు, చెవిటివారు వినున్నట్లుగాను మూగవారు మాట్లాడినట్లుగాను చేయుచున్నాడని చెప్పుకొని అపరిమితముగా ఆశ్చర్యపడిరి. ఇందులో ఈయన సమస్తమును బాగుగా చేసి ఉన్నాడు. He does everything well. He does everything well.
మనలో ప్రతి ఒక్కరము కూడా మరి ఈ యొక్క పాఠంలో మనం గమనించినట్లయితే మనలో ప్రతి ఒక్కరము కూడా ఆధ్యాత్మిక చెవిటి వారముగాను మరియు ఆధ్యాత్మికముగా నత్తివారముగా మాట్లాడేటువంటి వారముగా ఉన్నాం. దేవుని యొక్క వాక్యాన్ని సరిగా వినలేకపోతూ ఉన్నాం. దేవుని యొక్క సత్యాన్ని సరిగా అర్థం చేసుకోలేకపోతూ ఉన్నాం. అలాగే దేవుని యొక్క దేవునితో మనం సరిగా మాట్లాడలేకపోతూ ఉన్నాం. దేవుని యొక్క వాక్యాన్ని మనము సరిగా ఇతరులతో పంచుకోలేకపోతూ ఉన్నాం. కాబట్టి ఈ యొక్క వాక్య భాగానికి మనము గమనించినట్లయితే దావీదు కీర్తనాకారుడు నలభైవ అధ్యాయం, కీర్తన నలభైవ అధ్యాయము ఆరో వచనంలో దావీదు అంటా ఉన్నాడు కదా, ప్రభునందు ప్రియ దేవుని సంగమా చూడండి, నలభైవ కీర్తన ఆరవ వచనంలో దావీదు ఈ రీతిగా తెలియజేస్తూ ఉన్నాడు. ఏమనంటే, బలులనైనను నైవేద్యములనైనను నీవు కోరటలేదు, నీవు నాకు చెవులు నిర్మించి ఉన్నావు, నీవు నాకు చెవులను నిర్మించి ఉన్నావు, ఆ చెవులను మరి నేను వినగలిగేటట్లుగా చేయమని దావీదు కీర్తనకారుడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. వినగలిగేటువంటి చెవులను నాకు మరి దయచేయి ప్రభువా, నేను అప్పుడు నీ మాటలు వినగలుగుతూ ఉన్నాను, నీ మాటలు నేను ప్రకటించగలుగుతా ఉన్నాను అనేటువంటి విషయాన్ని దావీదు తెలియజేస్తూ ఉన్నాడు. ఈరోజు మనము మరి గమనించినట్లయితే ఈ చెవుడు నత్తి గలటువంటి వ్యక్తిని మనము పరిశీలించినట్లయితే యేసు అతన్ని స్వస్థపరిచి వినగలిగేటువంటి వాడుగాను మాట్లాడగలిగేటువంటి వాడుగాను ఆయన అతనికి శక్తిని అనుగ్రహించాడు. కాబట్టి ఈ యొక్క వాక్యభాగం మనం గమనించినట్లయితే మార్కు సువార్త ఏడవ అధ్యాయము ముప్పై ఒకటో వచనం నుంచి, ఆయన మరల తూరు ప్రాంతములు విడిచి సీదోను ద్వారా దెకపొలి ప్రాంతముల మీదుగా గలిలయ సముద్రమునొద్దకు వచ్చెను. అప్పుడు వారు చెవుడు గల నత్తివాని ఒకరిని ఆయన యొద్దకు తోడుకొని వచ్చి వాని మీద చెయ్యి ఉంచమని ఆయనను వేడుకొనిరి. జనసమూహము నుండి ఆయన ఆయన వానిని ఏకాంతముగా తోడుకొని పోయి వాని చెవులలో తన వేళ్ళు పెట్టి ఉమ్మివేసి వాని నాలుక ముట్టి ఆకాశం వైపు కన్నులెత్తి నిట్టూర్పు విడిచి ఎప్పతా అని వానితో చెప్పెను. ఆ మాటకు తెరవబడుమని అర్థము. అంతటా వాని చెవులు తెరవబడెను, వాని నాలుక నరము సడలి వాడు తేటగా మాట్లాడుచూ ఉండెను. చూడండి, ఈ యొక్క వాక్య భాగంలో యేసుక్రీస్తు మరి ఆ యొక్క వ్యక్తిని స్వస్థపరిచి ఉన్నాడు. ఆ యొక్క వ్యక్తికి చక్కగా స్పష్టముగా మాట్లాడేటువంటి శక్తిని అనుగ్రహించాడు. ఈ యొక్క వాక్య భాగంలో మనం గమనించినట్లయితే మనమందరము కూడా ఆధ్యాత్మికముగా మరి ఈ యొక్క నా చెవుడు నత్తిగలటువంటి వ్యక్తికి సాదృశ్యకంగా ఉన్నాం.
మనమందరం కూడా స్పిరిచువల్లీ డెఫ్, అలాగే స్పిరిచువల్లీ స్పీచ్లెస్గా ఉన్నాం. ఎందుకంటే దేవుని గురించి, దేవుని యొక్క సత్యాన్ని వినలేనటువంటి వారముగాను, దేవుని యొక్క సత్యమును గురించి, దేవుని గురించి ఇతరులతో మాట్లాడలేనటువంటి వారముగా మనం ఉంటా ఉన్నాం. కాబట్టి ప్రభునందు ప్రియ దేవుని సంగమా, ఈ యొక్క వ్యక్తిలోనికి, ఈ యొక్క చెవుడు నత్తి గలటువంటి వ్యక్తిలోనికి మనము గనక మరి తేటగా పరిశీలించినట్లయితే, ఈ మనిషిని మనము పరిశీలించినట్లయితే మన జీవితాన్ని మనము సరిచేసుకోవటానికి దేవుడు మనతో ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ యొక్క అనేకమైనటువంటి సత్యాలను మరి యేసు మనకి తెలియజేస్తూ ఉన్నాడు. ఈరోజు యేసు క్రీస్తుతో మన యొక్క రిలేషన్ ఎలా ఉంది అనేటువంటిది మనల్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. మన జీవితంలో మరి మన జీవితకాలం అంతా కూడా ఆయనను వెంబడించవలసినటువంటి వారమై ఉన్నాం. యేసుక్రీస్తు ముందుగానే అక్కడ కొన్ని అద్భుతాలు చేసి ఉన్నాడు. అది మరి గెరాసీన్ ప్రాంతంలో దెయ్యం పట్టినటువంటి ఒక వ్యక్తిని ఆయన స్వస్థపరిచినప్పుడు అక్కడ అనేక మంది ఆయనని మా గ్రామంలోనికి వద్దు అని ఆయన్ని తిరస్కరించారు. అయినా కూడా ప్రభువు మరి ఆయన చేసినటువంటి అద్భుతాలు, ఆయన చేసినటువంటి యొక్క ఆశ్చర్య కార్యాలు సమస్తము కూడా మనం గమనించినట్లయితే అనేక మందిని స్వస్థపరచుచు యేసుక్రీస్తు అనేకమైనటువంటి అద్భుతాలు చేస్తూ అందరినీ కూడా స్వస్థపరుస్తూ మరి అందరికీ కూడా బాగుగా చేయుచు ఉన్నాడు. మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయము ఇరవై తొమ్మిది నుంచి ముప్పై ఒకటి గల భాగాన్ని మనం గమనించినప్పుడు ఈ యొక్క వాక్య భాగాన్ని మరింత మరి అర్థం చేసుకోవటానికి మనకు ఉపయోగపడతా ఉంది. మత్తయి సువార్త పదిహేనో అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనంలో అక్కడ యేసు అక్కడ నుండి వెళ్ళి గలిలయ సముద్ర తీరమునకు వచ్చి కొండ ఎక్కి అక్కడ కూర్చుండగా గుడ్డివారు, మూగవారు, అంగహీనులు మొదలైన అనేకులు తీసుకొని వచ్చి ఆయన పాదముల యొద్ద పడవేసిరి. ఆయన వారిని స్వస్థపరిచెను. మూగవారు మాట్లాడుటయును, అంగహీనులు బాగుపడుటయును, కుంటివారు నడుచుటయును, గుడ్డివారు చూచుటయును జనసమూహము చూచి ఆశ్చర్యపడి ఇశ్రాయేలు దేవుణ్ణి మహిమపరిచిరి. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు మరి అనేకమైనటువంటి అద్భుతాలు చేసి ఉన్నాడు. అనేకమైనటువంటి అద్భుతాలు చేసి ఉన్నాడు. మత్తయి సువార్తికుడేమో ఈ యొక్క ఈ యొక్క అంశాన్ని సార్వత్రికంగా అందరితో కలిసి మరి ఓవరాల్గా తెలియజేస్తూ ఉన్నాడు. కానీ మార్కు సువార్తికుడు మాత్రము ఒక పర్టికులర్ వ్యక్తిగా మరి ఆ యొక్క జన సమూహంలో నుంచి ఒక చెవుడు నత్తిగల వానిని మరి దేవుడు స్వస్థపరచడం, అతను మరి చక్కగా మాట్లాడగలగటం అనేటువంటి విషయాన్ని మరి ఎంతో చక్కగా తెలియజేస్తూ ఉన్నాడు. వీళ్ళిద్దరు కూడా ఎంతో వ్యత్యాసంతో మరి ఈ యొక్క మా ఈ యొక్క వాక్యాన్ని వివరిస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఇంకా అనేక మందిని ఇతనితో పాటు మరి ఇంకా అనేక మందిని కూడా ఆయన స్వస్థపరుస్తూ ఉన్నాడు. కాబట్టి మొదట మనము జ్ఞాపకం చేసుకోవాల్సింది యేసుక్రీస్తు ప్రభువారికి మన యొక్క స్పిరిచువల్ కండిషన్, మనము ఆధ్యాత్మికంగా ఏ స్థితిలో ఉన్నామో ఆయనకి తెలుసు. మన యొక్క స్పిరిచువల్ కండిషన్ అనేటువంటిది ఆయన ఆయన ఎరిగి ఉన్నాడు. కాబట్టి మనము మీరు మనమందరము కూడా ఆధ్యాత్మికమ చెవిటి వారముగాను ఆధ్యాత్మికంగా మాట్లాడలేనటువంటి వారముగా ఉన్నాం. కాబట్టి ముప్పై రెండవ వచనంలో మనం గమనించినట్లయితే, అప్పుడు వారు చెవుడు గల నత్తివాణ్ణి ఒకని ఆయన యొద్దకు తోడుకొని వచ్చి వాని మీద చెయ్యి ఉంచమని ఆయనను వేడుకొనిరి. చూడండి, ప్రభునందు ప్రియ దేవుని సంగమ, చెవుడు నత్తిగల ఒకని చెవుడు నత్తిగల ఒకరిని మరి తోడుకొని వచ్చి ఆయన మీద మరి తన చేతులు ఉంచవలనని వారు వేడుకొనిరి. చూడండి, ఈ సమయంలో మనం గమనించినట్లయితే ఒక వ్యక్తిని మరి అతని యొక్క స్నేహితులు లేకపోతే అతని కుటుంబ సభ్యులు అతని దేవుని యొద్దకు నడిపించినటువంటి పరిస్థితి మనము చూస్తూ ఉన్నాం. అలాగే చర్చిలో మనం గమనించినట్లయితే ఈ యొక్క దేవుని యొక్క వాక్యాన్ని ఈ చెవుడు నత్తిగల వాని ఆయన యొద్దకు తోడుకొని వచ్చి అతని చెవిటితనము పట్టినటువంటి ఆయన ఆయన యొక్క చెవిటితనమును మరి పోగొట్టుకోవటానికి వాళ్ళు కారకులయ్యారు. కాబట్టి ఈ యొక్క వ్యక్తి పుట్టిన దగ్గర నుంచి కూడా మరి ఈ యొక్క చెవుడుతో మరి అలాగే మాట్లాడలేనటువంటి స్థితిలో ఉంటా ఉన్నాడు. మొదట చెవుడును మనము గమనించినట్లయితే అది పుట్టిన దగ్గర నుంచి ఆ వ్యక్తి దాన్ని మరి అనుభవిస్తూ ఉన్నాడు, ఆ యొక్క ప్రాబ్లంను ఫేస్ చేస్తూ ఉన్నాడు. చిన్ననాటి నుంచి వాడు మరి వినలేని స్థితిలో ఉన్నటువంటి వాడుగా కనబడుతూ ఉన్నాడు. కాబట్టి మరి వినకపోతే మాట్లాడటం అనేటువంటిది అతను నేర్చుకోలేకపోయాడు. విన వినకపోవటం వలన మరి దానిని సరిగా మాట్లాడలే మాట్లాడలేనటువంటి స్థితిని ఆ యొక్క వ్యక్తి కలిగి ఉన్నాడు. ఈ ఇతని పరిస్థితి ఎలా ఉంటుందంటే చూడండి, ఒక చెవిటివానిగా మనము మనల్ని మనము గుర్తించినప్పుడు ప్రపంచంతో అతని యొక్క సంబంధం అనేటువంటిది తెగిపోతూ ఉంది. ఇతర కుటుంబ సభ్యులతోని మరి ఎటువంటి సంబంధం లేదు. ఆ దినాల్లో ఇతన్ని బాగు చేయటానికి, ఇతన్ని గుర్తించి ఇతని యొక్క ఆ అవిటితనమును తీసివేయటానికి ఎటువంటి మరి హోమ్ రెడీ రెమెడీస్ కానీ లేకపోతే ఇతర సర్జరీలు కానీ ఏవి కూడా మరి ఆ దినాల్లో అందుబాటులో లేవు. ఇలాంటి శారీరకమైనటువంటి ఇబ్బందితో బాధపడేటువంటి వారిని మనం గమనించినట్లయితే సాధారణంగా ఇంకా కొంతమంది వారిని ఎగతాళి చేసేటువంటి వారుగా ఉంటారు. ఈరోజు మన పరిస్థితి కూడా మరి దేవుని గురించి మనము వినలేకపోతే, దేవుని గురించి మనము మాట్లాడలేకపోతే మనము కూడా అటువంటి మరి అవమానానికి, ఎగతాళికి ఎగతాళి చేసేటువంటి, తరచుగా తిరస్కరించేటువంటి వారుగా ఉంటారు. వీరు తిరస్కరించబడతారు. వారి యొక్క మానసిక స్థితి, వారి యొక్క మరి స్థితి, వారి యొక్క మానసిక స్థితిని బట్టి వారిని వికలాంగులుగా పరిగణించేటువంటి వారు, వారి యొక్క గాయానికి ఎటువంటి మరి మందు కూడా లేనటువంటి పరిస్థితులు ఆ రోజుల్లో. కాబట్టి ఈ యొక్క ప్రతి పరిస్థితిలో అంధత్వం అనేటువంటి వైకల్యం ఉన్నటువంటి వ్యక్తులు కూడా యేసుక్రీస్తు ప్రభువు దగ్గరకు వచ్చి మరి బాగుపడతా ఉన్నారు. ఇలాంటి వైకల్యాలను చూసినప్పుడు యోహాను పత్రిక, యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము మొదటి రెండు వచనాలు మనం గమనించినట్లయితే ఇక్కడున్నటువంటి కొంత పరిసయ్యులు, శాస్త్రులు ఈ యొక్క అవిటితనము ఈ యొక్క అవిటితనము మరి ఎందువలన కలుగుతూ ఉన్నది, సారీ తొమ్మిదవ యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయము మనం గమనించినట్లయితే మొదటి రెండు వచనాల్లో, యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయము మొదటి రెండు వచనాలు, ఆయన మార్గమున పోవుచుండగా పుట్టు గుడ్డివాడి అయిన ఒక మనుషుడు కనబడెను. ఆయన శిష్యులు, బోధకుడా, వీడు గ్రుడ్డివాడై పుట్టుటకు ఎవడో పాపము చేసెను వీడా, వీని కన్నవారా అని ఆయనను అడుగగా. చూడండి, ఇక్కడ మరి ఒక ప్రశ్న లేవనెత్తుతా ఉన్నారు. ఈ ఇతను మరి పుట్టుకతో కూడా చెవిటివాడు, నత్తివాడుగా మాట్లాడేటువంటి వాడుగా ఉన్నాడు. అలాగే పుట్టుకతో గుడ్డివారుగా పుట్టేటువంటి వారు. వీరి యొక్క పరిస్థితిని చూసినప్పుడు వారి యొక్క అంగవైకల్యాన్ని బట్టి, వారి యొక్క అంధత్వాన్ని బట్టి, చెవిటితనాన్ని బట్టి ఈ వ్యక్తులను వారి యొక్క జీవితంలో వారు చేసినటువంటి పాపమా, లేకపోతే వారి యొక్క తల్లిదండ్రులు అనేటువంటి వారు ఎవరో ఒకరు చేసినటువంటి పాపం వలన వీరు ఇలాగా గుర్తించబడ్డారా అనేటువంటి ప్రశ్నను యేసుక్రీస్తు ప్రభువారిని అడిగి ఉన్నారు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు చెప్పినటువంటి విషయం ఏంటంటే, అది వారు చేసినటువంటి పాపం కాదు, కానీ మరి దేవుని యొక్క కార్యములు వారి ద్వారాగా బయలుపరచబడటానికి దేవుడు కొందరిని ఆ విధముగా మరి ఈ లోకంలో నిర్మించి ఉన్నాడు. కాబట్టి దేవుని యొక్క కార్యములు, ఈ యొక్క వ్యక్తి యొక్క మరి స్థితిని దేవుడు పారద్రోలి ఈ యొక్క వ్యక్తి యొక్క స్థితిని పారద్రోలి యేసుక్రీస్తు ప్రభువారు అతనికి వినగలిగేటువంటి శక్తిని అనుగ్రహిస్తూ ఉన్నాడు. మనమందరము కూడా మరి ఈ యొక్క ఈ మనిషి మనలో ప్రతి ఒక్కరి ప్రతి ఒక్కరి యొక్క రూపాన్ని కలిగి ఉన్నాడు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు మన జీవితంలో కూడా మరి మన జీవితంలో కూడా ప్రవేశించక ముందు మనము కూడా ఆధ్యాత్మికముగా చెవిటి వారముగాను, మరి సత్యాన్ని నుంచి దూరముగా వెళ్ళిపోయేటువంటి వారముగాను, మనము సత్యం నుండి దేవుని నుండి తొలగిపోయేటువంటి వారముగా మనం ఉన్నాం. కాబట్టి ఈ వ్యక్తి ఇప్పుడు మరి దేవుని యొక్క దేవుని చేత స్వస్థపరచబడక ముందు మనలో కూడా దేవుని యొక్క అనుగ్రహాన్ని మనము పొందకముందు ఈ వ్యక్తి యొక్క స్థితి ఎలా ఉందో మన స్థితి కూడా అలాంటిది అనేటువంటి దాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. రెండవది రెండవది మనం గమనించినట్లయితే ఈ యొక్క వ్యక్తిని there are people in your life who care about you. ఇతని యొక్క జీవితంలో కొందరు స్నేహితులు ఉన్నారు అతన్ని గురించి పట్టించుకోవటానికి. ఈరోజు మరి అలాగే మనము కూడా ఆధ్యాత్మిక చెవిటితనంలో జీవిస్తూ ఉన్నప్పుడు మన గురించి పట్టించుకోవటానికి ఎంతమంది ఉన్నారు, మన గురించి పట్టించుకోవటానికి ఎంతమంది ఉన్నారు అనేటువంటి విషయాన్ని మనము గమనించాలి. దేవుని యొక్క సత్యం విషయంలో మరి ఎవరు నీ పట్ల బాధ్యత కలిగినటువంటి వారుగా, బాధ్యత కనపరచగలిగేటువంటి వారుగా ఉన్నారు. ఈ యొక్క వ్యక్తి పట్ల తన స్నేహితులో లేకపోతే కుటుంబ సభ్యులో ఎవరో చెప్పలేదు, కానీ కొందరు కొందరు అతన్ని యేసుక్రీస్తు యొద్దకు నడిపించారు. కాబట్టి ఈరోజు ముప్పై రెండవ వచనంలో మనం గమనించినట్లయితే చూడండి, ముప్పై రెండవ వచనంలో వా వానిని ఆ ఆ చెవుడు నత్తిగల వాని ఒక్కని ఆయన యొద్దకు తీ తోస్ తోడుకొని వచ్చి వాని మీద చెయ్యి ఉంచమని ఆయనను వేడుకొనిరి. ఈ యొక్క వ్యక్తులు కొంతమంది మరి ఆ యొక్క చెవుడు నత్తిగల వ్యక్తిని తీసుకొని యేసు ప్రభు దగ్గరకు నడిపించగలిగారు. అతన్ని ఆయన యొద్దకు తీసుకొని వచ్చి వాని మీద చెయ్యి ఉంచమని ఆయనను వేడుకొనిరి. కొంతమంది దేవుని యొద్దకు నడిపించేటువంటి వారుగా మరి నీ నా జీవితంలో మనము ఏ విధముగా దేవుని సన్నిధికి వచ్చి ఉన్నాము, నీవు కూడా ఇతరులను మరి దేవుని సన్నిధికి ఆ రీతిగా ఆహ్వానించేటువంటి వారుగా ఉండాలి. ఆది సంఘములో మరి ఆది అపోస్తులు అటువంటి విధానాన్ని అనుసరించారు. దేవుని యొక్క సన్నిధికి మరి ఇంటింట ఆ అపోస్తుల కార్యము గ్రంథంలో మనం చూస్తే ఇంటింటా వారు ప్రతిదినము మానక మరి దేవుని యొక్క సువార్తను ప్రకటిస్తూ ప్రభు యొక్క భోజనపు బల్ల ఎదుట వారు మరి కూడుకొని ఈ సువార్తను ప్రకటించారు. మనం గమనించినట్లయితే చర్చిలో ఎనభై శాతం మంది అలాగా మరి ఒకరి చేత ఆహ్వానించబడినటువంటి వారు, ఇతరుల చేత మరి దేవుని సన్నిధికి నడిపించబడినటువంటి వారే మనకు కనబడతా ఉన్నారు. కాబట్టి ఈ యొక్క పరిచర్య అనేటువంటిది ఇతరుల పట్ల లేకపోతే నీ పట్ల ఒక నలుగురు, లేకపోతే నీ యొక్క స్థితిని పట్ల ఒక ఒక వ్యక్తి ఎటువంటి ఆశ కలిగి ఉన్నాడు, అలాగే మనము కూడా మరి ఒకని పట్ల అటువంటి ఆసక్తిని కనబరిచేటువంటి వారంగా ఉండాలి. చూడండి, చర్చిలో ఎనభై శాతం మంది కూడా అటువంటి మరి ఒక మరి ఒక వ్యక్తి చేత ఆహ్వానించబడినటువంటి వారుగా మనము గమనించవచ్చు, గుర్తించవచ్చు. ఆయన మరి చేతులుంచి అతని మీద అతన్ని మరి బాగు చేయాలని, యేసుక్రీస్తు యొక్క చేతులు అతని మీద ఉంచవలనని వారు వేడుకున్నారు. అంటే వారు ఆ యొక్క వ్యక్తి వినగలిగేటువంటి వాడుగా చేయబడాలి, అతని స్థితి మార్చబడాలనేటువంటిది విశ్వాసము ఆ ఆ చెవిటి నత్తిగలవాడు తెలియపరచలేడు. కానీ అతని పక్షముగా ఈ నలుగురు మరి యేసు ప్రభువుని వేడుకున్నారు, అంటే ప్రార్థించారు. ఈరోజు ఒక వ్యక్తి మారు మనసు పొందటానికి, ఒక వ్యక్తి దేవుణ్ణి తెలుసుకోవటానికి మనము కూడా అటువంటి మరి స్థితిని, అంటే మనము ఇతరులను దేవుని సన్నిధికి ఆహ్వానించేటువంటి వారముగా, మరి అలాగే వారి కొరకు మరి ప్రార్థించేటువంటి వారముగా మనం ఉండాలి. వేడుకొని అంటే చూడండి, బ్రతిమాలటం, దేవుణ్ణి అడగటం. ఈ యొక్క చెవిటి మనిషిని తీసుకొని రాబడ్డాడు, చెవిటి వ్యక్తి దేవుని సన్నిధికి తీసుకొని రాబడ్డాడు. అతడు లోకము నుండి పూర్తిగా తొలగిపోయినటువంటి వ్యక్తి. యేసు ఎవరో, ఆయన ఎటువంటి వాడో వినలేనటువంటి వాడు. అలాంటి వ్యక్తిని ఈరోజు మనం కూడా మరి గుర్తించి దేవుని సన్నిధికి మరి నడిపించేటువంటి వారుగా ఉండాలి. లోకంలో కలిసిపోయినప్పుడు మరి అతనికి ఆ చెవిటితనం వలన యేసు చేసినటువంటి అద్భుత కార్యాలు కానీ అవన్నీ కూడా ఆ ప్రాంతమంతా కూడా మారుమోగుతూ ఉన్నాయి. కానీ కానీ ఎవరో చెప్పారు ఈ వ్యక్తులకి యేసు ఆ ప్రాంతంలో ఉన్నాడు అని. అది విన్నప్పుడు వెంటనే ఆ వ్యక్తిని యేసు వద్దకు నడిపించారు. కాబట్టి ఆ యొక్క మరి మార్గంలో అనుకోకుండా మరి అద్భుతకరముగా దేవుని యొద్దకు ఆ వ్యక్తి తీసుకొని రాబడ్డాడు. ఇక్కడ గొప్ప కార్యం జరిగింది, అతను స్వస్థపరచబడ్డాడు, దేవుణ్ణి నమ్ముకున్నాడు. మరి మనము కూడా మన జీవితంలో దేవుణ్ణి అనుసరించేటప్పుడు మరి ఇతరుల కొరకు మనము వేడుకునేటువంటి వారంగాను, ఇతరులను మరి దేవుని సన్నిధికి ఆహ్వానించేటువంటి వారంగా ఉండాలి. కాబట్టి ఆ యొక్క విషయంలో మనం గమనించినట్లయితే ఆ వ్యక్తి ధన్యుడు, మరి ఆశీర్వదించబడినటువంటి వాడు. ఎందుకంటే అతనికి అటువంటి స్నేహితులు ఉండటం అనేటువంటిది అతని యొక్క అదృష్టం. అలాగే నీవు ఒక వ్యక్తిని పాపము నుంచి, లోకము నుంచి దేవుని సన్నిధికి నడిపించినప్పుడు ఆయన మరి ఆ వ్యక్తిని వినగలిగేటువంటి వాడుగాను, దేవుని మాటలు వినగలిగేటువంటి వాడుగాను, అలాగే దేవుని యొక్క మాటలు దేవుని గురించి ఇతరులతో మాట్లాడగలిగేటువంటి వాడుగా ఆయన మార్చగలుగుతూ ఉన్నాడు. ఈరోజు మనం కూడా ఒక ఒక వ్యక్తిని గురించి ఎటువంటి శ్రద్ధ కలిగి ఉన్నాం, మన పట్ల ఎవరు అటువంటి శ్రద్ధను కలిగి ఉన్నారు జ్ఞాపకం చేసుకుందాం. మనం ఎలాగ నడిపించబడ్డామో, ఎలాగ దేవుని సన్నిధికి ఆహ్వానించబడ్డామో అలాగే ఇతరులను మనము నడిపించేటువంటి వారముగా ఉండాలి. మూడవ విషయము, మీరున్న చోట యేసు మిమ్మును కలుసుకుంటాడు. చూడండి, ఈ యొక్క ముప్పై మూడవ వచనంలో మనం గమనించినట్లయితే, సమూహములో నుండి ఆయన వానిని ఏకాంతమునకు తోడుకొని పోయి వాని చెవులలో తన వేళ్ళు పెట్టి ఉమ్మివేసి వాని నాలుక ముట్టి. మీరున్న చోటనే యేసు మరి మిమ్మును కలుస్తాడు అనేటువంటి విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. మనమున్న చోటనే ప్రభువు మనల్ని కలుసుకునేటువంటి వాడుగా ఉన్నాడు. చూడండి, ఈ యొక్క సహజంగా ప్రభువు మరి అందరినీ అందరినీ కూడా బహిరంగంగా స్వస్థపరుస్తూ ఉన్నాడు, పబ్లిక్గా. కానీ ఇక్కడ ఈ యొక్క వ్యక్తి విషయంలో కొన్ని మనం గమనించినట్లయితే అతన్ని ఏకాంతముగా తీసుకొని పోయి యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మిషన్, ఆయన యొక్క మిషన్ ఏంటంటే స్వస్థపరచడం మాత్రమే కాదు, ఇలాగా అందరినీ బాగు చేయటం, బహిరంగంగా బాగు చేయటం మాత్రమే కాదు. ఆయన యొక్క మిషన్ ఏంటంటే ఆయన యొక్క దేవుని యొక్క సువార్తను, దేవుని యొక్క రాజ్యమును ప్రకటించటం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన యొక్క అద్వితీయ కుమారుని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయన అనుగ్రహించాడు. కాబట్టి ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ఎయిమ్ ఏంటంటే స్వస్థతపరచడం మాత్రమే కాదు, కానీ ఇందులో మనం గమనించినట్లయితే దేవుడు మరి ఆ యొక్క విషయాన్ని మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు సువార్తను, దేవుని యొక్క రాజ్య సువార్తను, దేవుని యొక్క రాజ్య సువార్తను ప్రకటించడానికి ఆయన ఇక్కడికి వచ్చి ఉన్నాడు. అద్భుతాలు చేయటమే ఆయన పని కాదు, కానీ ఆయన స్వస్థపరచటమే ఆయన పని కాదు. కానీ అందుకని ఈ యొక్క దేవుని యొక్క సువార్త ప్రకటించబడినట్లుగా ఆ వ్యక్తిని మరి ఏకాంతంగా తోడుకొని పోయి అతనిని స్వస్థపరిచాడు. కాబట్టి ఆకాశం వైపునకు కన్నులెత్తి అతని యొక్క మరి చెవులలో వేలు పెట్టి ఆయన్ని బాగు చేశాడు. యేసుక్రీస్తు ప్రభు విషయంలో మరి మనము సిగ్గుపడతా ఉన్నామేమో, కానీ మన విషయంలో ఆయన ఎప్పుడు కూడా సిగ్గుపడలేదు. ప్రియమైన దేవుని సంగమా, కాబట్టి మనము మన యొక్క స్థితిని మనము మార్చుకుంటూ చూడండి, ఇక్కడ మనం మూడు విషయాలు మనం గమనించి ఉన్నాం. ఆయన మరి మన యొక్క స్పిరిచువల్ కండిషన్ ఆయన ఎరిగి ఉన్నాడు. మనకి ఎంత భక్తి ఉన్నది, మనం ఎంత దేవుని గురించి మనకి ఎంత తెలుసు అనేటువంటి విషయాన్ని ఆయన ఎరిగి ఉన్నాడు. రెండవది, మన మనము మరి మన పట్ల ఎవరు బాధ్యత కలిగి ఉన్నారో మనము ఆ విషయాన్ని గుర్తించేటువంటి వారంగా ఉండాలి. మనము కూడా ఇతరుల పట్ల బాధ్యత కనబరిచేటువంటి వారంగా ఉండాలి. మూడవది మూడవ విషయము, మనం ఉన్న చోటనే మన ప్రభువు మనం కలుసుకోవటానికి ఆయన ఇష్టపడతా ఉన్నాడు. కాబట్టి మనము దేవుని గురించి తెలుసుకోవాలి, దేవుని గురించి మనము వినాలి.
ఇప్పుడు మనకున్నటువంటి ఈ యొక్క స్పిరిచువల్ డెఫ్నెస్ నుంచి ఆయన మనల్ని విడిపించేటువంటి వాడుగా, వినుట వలన మనకు కలిగేటువంటి విశ్వాసం ద్వారాగా ఈరోజు మనము కూడా మరి పౌలు వలె పత్రికా పాఠ్యభాగంలో పౌలు వలె ఇట్టి సామర్థ్యము క్రీస్తు యేసు ద్వారా మాకు కలిగి ఉన్నది. ఏంటి ఆ సామర్థ్యం అంటే సువార్తను ప్రకటించేటువంటి సామర్థ్యం. ఈ సువార్తను ప్రకటించేటువంటి సామర్థ్యాన్ని దేవుడు వారికి అనుగ్రహించి ఉన్నాడు. ఆ వారిలో కూడా ఆయనే పనిచేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈరోజు మరి మన యొక్క చెవిటితనాన్ని, మన యొక్క అవిటితనాన్ని మనం తొలగించుకోవటానికి క్రీస్తు యొద్దకు మనం నడిపించబడ్డాము. ఆయన మనల్ని ఒక ప్రత్యేకముగా మనల్ని కలుసుకొని మనల్ని బాగు చేయటానికి ఆయన ప్రతి ఒక్కరిని కూడా ఇండివిజువల్గా ఈ యొక్క ప్రపంచంలో మరి ఏడు వేల మిలియన్లు మనుషులుంటే వారిలో ప్రతి ఒక్కరిని ఆయన గ్రూప్ గ్రూప్గా స్వస్థపరచట్లేదు, కానీ గ్రూప్ గ్రూప్గా పిలవట్లేదు, కానీ ప్రతి ఒక్కరిని కూడా ప్రత్యేకంగా ఇండివిజువల్గా ఆయన పిలుస్తూ ఉన్నాడు. కాబట్టి ఆయన యొక్క పిలుపును బట్టి మనం గమనించినట్లయితే ఆయన మరి సమస్తమును ఆ ఈయన సమస్తమును బాగుగా చేసి ఉన్నాడు. He does everything well. He does everything well, బాగుగా చేసి ఉన్నాడు. కాబట్టి ఈరోజు మనల్ని మనము ఆయనకు అప్పగించుకున్నట్లయితే అక్షరము చంపును కానీ ఆత్మ జీవింపచేయును. ఆ ఆత్మ మన మీద ఉండి మనలను నడిపించును. మనము ఆధ్యాత్మికముగా మరి వినగలిగేటువంటి వారంగాను, దేవుని యొద్ద నుంచి విన్నటువంటి విషయాలను మరి ఇతరులతో మనం పంచుకునేటువంటి వారంగాను ఈరోజు మరి దేవునికి మనల్ని మనము అప్పగించుకున్నట్లయితే ప్రియమైన దేవుని సంగమ, అటువంటి గొప్ప మరి సు సువార్త పరిచర్యలు యేసుక్రీస్తు ప్రభు చేత మనము నడిపించబడతాము. ఆ సామర్థ్యం మరి ఈ యొక్క సువార్తను ప్రకటించేటువంటి సామర్థ్యం, ఇతరుల కొరకు ప్రార్థించేటువంటి సామర్థ్యం, యేసుక్రీస్తు ప్రభు వారు ఎటువంటి మరి ఆ దయ కలిగి ఉన్నాడు, ఎటువంటి కృప కలిగి ఉన్నాడో మనము కూడా ఇతరులను దేవుని వైపు త్రిప్పటానికి ఈ యొక్క మిషన్లో మనం కూడా పాలిభాగస్తులుగా ఉంది. ఈ సామర్థ్యము మరి దేవుడు మాకు కలుగజేశాడు. మా వలన కలిగినటువంటి ఈ యొక్క పని మాకు మా యొక్క శక్తి కాదు, కానీ దేవుని వలననే మేము మరి ఈ కార్యము చేయగలిగామని పౌలు చెప్పినట్లుగా ప్రతి విషయంలో కూడా దేవునికి మహిమ చెల్లిస్తూ ఈ యొక్క మరి స్పిరిచువల్ డెఫ్నెస్ నుండి, స్పిరిచువల్ మరి స్పీచ్లెస్ నుంచి మనము బయటపడి దేవుని గురించి మాట్లాడమంటే అనేక మంది మాటలు రావు. దేవుని మాటలు వింటా ఉంటే, వినిపిస్తూ ఉంటే అనేక మందికి వారి యొక్క చెవులు వినపడవు. కాబట్టి అటువంటి వారిని దేవుని యొద్దకు నడిపించడానికి మనం కూడా బాధ్యత కలిగి ఉందాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు కృప, తండ్రిని దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క ఆది సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడుగా ఉండునుగాక. ఆమేన్.